సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఒక వార్తను చూస్తున్నాం. రాజకీయ నాయకులు అయ్యుండి అక్రమ సంబంధాలు పెట్టుకుని ఈ రోజున వాళ్ళ బతుకులన్నీ తెచ్చి ఇలాగ సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. రాజకీయ నాయకులు అయ్యుండి ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు అయ్యుండి ప్రజలపైన దృష్టి పెట్టడం మానేసి సమయాన్నంతా కూడా ఇలా ఆడవాళ్ళ మీద చూపిస్తున్నారని అంటే చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుచేటుగా ఉంది. గతంలో కూడా చూసాం, వేరే వేరే రాజకీయ పార్టీ వాళ్ళందరూ కూడా ఇలాగే న్యూడ్ వీడియోలు పెట్టుకుని అమ్మాయిలతోటి అసభ్యకరంగా మాట్లాడుతూ అమ్మాయిలు ఇష్టం వచ్చినట్టు వాడుకుని ఈ రకంగా చేస్తున్నారు. అమ్మాయిలు బయటకు వచ్చి మాకు ఈ రకంగా జరిగిందని అంటే ఇదంతా రాజకీయ కుట్ర, ఇంక ఇదంతా కావాలని ఆ పార్టీ వాళ్ళు చేశారు, ఈ పార్టీ వాళ్ళు చేశారని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటూ జీవితాలను రోడ్ల మీద పెట్టుకుంటున్నారు. అసలు ఇంట్లో భార్య పిల్లలు ఉండగా ఇలా వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధాలు ఎందుకు? అది మీరు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు చక్కగా ప్రజలపైన దృష్టి పెట్టి పార్టీ మనకి ఇంత కష్టపడి మంచి పదవిని ఇచ్చినప్పుడు దాన్ని చక్కగా వినియోగించుకోవాలి, ఒక మంచి పేరుని తెచ్చుకోవాలన్న ఆలోచనతో ఉండాలి. మీరు ఎంతో కష్టపడితేనే కదా ఈరోజు ఎమ్మెల్యేలు అవ్వాలన్నా, ఒక కార్పొరేటర్ అవ్వాలన్నా, ఏ పదవి రావాలన్నా సరే మిమ్మల్ని జనాలు మెచ్చుకుంటేనే కదా మీకు ఆ కుర్చీని ఇస్తారు. మరి అలాంటి పదవిని ఇచ్చినప్పుడు మీరు ప్రజలతోటి ఎంత చక్కగా ఉండాలి. ఎవడి కొంపలోనే ఏమన్నా గొడవలు జరిగాయి అనుకోండి, మీ దగ్గరికే వస్తారు. రాజకీయ నాయకులు అయినందుకు ఎవరో ఒకరు ఒక పెద్ద మనిషిలాగా తీర్పు చెప్తారని మీ దగ్గరకు వచ్చి, సార్ మా సమస్య ఇది ఉంది సార్, మా భార్యతో ఇలా గొడవలు ఉన్నాయి, మా ఆస్తి తగాదాలు ఇలా ఉన్నాయి, తీర్పు చెప్పండి అని మీ దగ్గరికి న్యాయం కోసం వస్తారు. కానీ మీరే ప్రజలకు న్యాయం చేయాల్సిన వాళ్ళే మీరే ఇలాంటి పనులు చేస్తే మిమ్మల్ని జనాలు తిట్టకుండా ఎలా ఉంటారు చెప్పండి? అసలు అవతలున్న అమ్మాయి మాటలు వింటుంటే భలే విచిత్రంగా అనిపిస్తుంది. పెళ్ళయింది, చక్కగా ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ మనిషి చూస్తే చక్కగా అందంగా ఉంది, భర్తతో తగువులు ఉన్నప్పుడు ఆ సమస్య తీరేంత వరకు కూడా ఆ అమ్మాయి చక్కగా ఉద్యోగం చేసుకుంటూ తన బిడ్డను చూసుకుంటూ చక్కగా జీవితాన్ని అలా గడపాలి. ఒక పక్క తల్లిదండ్రులు లేరంటుంది, బంధువులందరూ నన్ను దూరం పెట్టారంటుంది, భర్త దూరం పెట్టాడు, నేను నా కొడుకు నేనే బతుకుతున్నామని చెప్తుంది. అలా ఉన్నప్పుడు నేను ఈ పని చేశాను అని అంటే నా భర్తకు తెలిసిందని అంటే ఉన్న జీవితం కూడా పోతుంది, అసలే నాకు అమ్మా నాన్న లేరు, నేను ఎంతో జాగ్రత్తగా ఉండాలన్న ఆలోచన ఆ అమ్మాయి కూడా ఉండాలి కదా. లేదన్నప్పుడు భర్తతో పడనప్పుడు శుభ్రంగా విడాకులు ఇచ్చేసి చక్కగా నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా. అవన్నీ మానేసి ఇలా రాజకీయ నాయకులు వెనకాల పడి వాళ్ళదేదో అవసరానికి ఏదో ఆశించి వాళ్ళు ఏదో చేస్తారని వెళ్ళడం, నచ్చినంతసేపు శుభ్రంగా ఎంజాయ్ చేయడం, అంతా అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ఏదైనా గొడవ వచ్చిందనంటే జీవితాలని పరువుని తీసుకొచ్చి ఇలా సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. ఆ అమ్మాయి నా ఇంటికే వచ్చాడు సంవత్సరంన్నర నుండి అని చెప్తుంది. ఒక మగాడు మన ఇంటికి రావాలని అంటే మనం పిలవకుండానే వస్తారా? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఏ రకంగా సోషల్ మీడియాలోకి వచ్చి ఒకళ్ళ పరువును ఒకళ్ళు ఎందుకు తీసుకుంటారు? అర్థం ఉండాలి కదా. ఈ రోజున అతను ఇలా అన్నాడు, ఇతను ఇలా అన్నాడని మీ పరువులు తీసుకుంటే న్యాయం కావాలని అడిగితే ఎవరు న్యాయం చేస్తారు? ఉన్న జీవితాలు పోతాయి. అక్కడేమో అతన్ని పార్టీలోంచి పీకి పడేస్తారు, ఇక్కడ ఈ అమ్మాయినేమో భర్త వదిలేస్తాడు, బిడ్డను తీసుకుని వెళ్ళిపోతాడు. అయిపోయింది కదా. ఎవరు బాగుపడినట్టు ఇప్పుడు ఇందులోనూ? మీరు తప్పులు చేసేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. సరే, ఒకవేళ తెలుసో తెలియకో తప్పులు చేశారనంటే అమ్మో ఇక నుండి చేయకూడదు, ఇలా కనుక చేసామనంటే మన జీవితాలే నాశనం అయిపోతాయి, మనకున్న సమస్యలతోనే కష్టాలతోనే బాధపడుతున్నామని ఎవరికి వాళ్లే తెలుసుకోవాలి. ఏదో ఆశించి వెళ్ళడం, అక్కడ పని అవ్వకపోయేసరికి ఈ రకంగా జీవితాలని రోడ్ల మీద పెట్టుకోవడం.
ఈ అమ్మాయి మా ఇంటి చుట్టూ తిరిగింది, మా కులం కదా అని చెప్పేసి మేము రానిచ్చి మాట్లాడాము. అర్ధరాత్రి పూట కూడా గంటలు గంటలు మాట్లాడి ఫోన్లు చేసేది. మేము ఆల్రెడీ ఈ అమ్మాయి మీద మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఏది నిజం, ఏది అబద్ధం? ఆ అమ్మాయి అంటుంది నేను ఐదు సార్లు ఏడు సార్లు అబార్షన్ కూడా చేయించాడు నాకు అని చెప్తుంది. అసలు ఈ రోజుల్లో హాస్పిటల్లో అబార్షన్లు చేయడం అనేదే ఆగిపోయాయి, ఎక్కడ కూడా చేయరు. బాగా ఎమర్జెన్సీ అయితే తప్ప ఏ డాక్టర్ కూడా అబార్షన్లు అనేవి చేయరు. మరి ఈ అమ్మాయికి ఆ ఏడు సార్లు అబార్షన్లు చేసిన వాళ్ళు ఎవరో, మరి ఆ డాక్టర్ ఎవరో అర్థం కావట్లే. ఏడు సార్లు అబార్షన్ అయ్యేదాకా నువ్వేం చేస్తున్నావమ్మా? నీకు కొంచెమన్నా ఆలోచన ఉండాలి కదా. ఓ పక్కన భర్త నాకు విడాకులు ఇవ్వలేదు, నేను ఇలాంటి పనులు చేశానంటే రేపు నా జీవితం ఏంటని నీకు నీకు కొంచెమైనా ఆలోచన ఉందా? బాగా చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు, అసలు నా జాబ్ పరిస్థితి ఏంటి, నా బిడ్డ పరిస్థితి ఏంటని ఆలోచించావా? ఎవరో వచ్చి పెళ్లి చేసుకుంటారని అనగానే ఈ ఆడవాళ్ళు వెళ్ళి అవతల వాళ్ళకి కమిట్మెంట్ అయిపోతారు. మీరు నోటి మాటలు నమ్మేసి మీ జీవితాలను అర్పించేస్తారనమాట. అతనికి భార్య పిల్లలు ఉంటారుగా, వదిలేసి వస్తాడా? మిమ్మల్ని అవసరానికి వాడుకుంటారు తప్ప మిమ్మల్ని వచ్చి ఏమీ శాశ్వతంగా చూడరు వాళ్ళు. మీకైనా తెలివి ఉండాలి కదా. ఈవేళ వచ్చేసి నాకు అమ్మా నాన్న లేరు, నా భర్త వదిలేశాడు, నా బిడ్డను తీసుకువెళ్ళిపోయాడంటే అతను చేసింది కరెక్టే. నువ్వు మీరు నిజాయితీగా ఉండి కష్టపడి పని చేసుకుంటూ భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలుంటే పిల్లల్ని ఎప్పుడు కూడా తల్లి దగ్గరే ఉంచుతారు. తల్లే బాగా చూసుకోగలదు పిల్లల్ని అని చెప్పేసి కోర్టులైనా సరే పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తల్లి దగ్గరే పిల్లల్ని ఉంచాలని చెప్తారు. భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలున్నా సరే పిల్లలు మాత్రం తల్లి దగ్గరే ఉంటారు. ఈ రోజున నీ దగ్గరకు వచ్చి నీ భర్త నీ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడనంటే నువ్వు ఇలాంటి వెధవ పని చేసావనే కదా, నువ్వు ఇలాంటివి చేస్తున్నావని అతనికి తెలిసింది కాబట్టే అతను వచ్చి తన బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీ భర్త వచ్చి ఏమంటాడంటే, అదిగోండి ఆ అమ్మాయి ఒప్పుకుంది కదా, ఇలా కనెక్షన్ ఉందని, ఇంకా నాకు ఆ భార్య వద్దు, నా బిడ్డ నేనే ఉంటాము, నాకు విడాకులు ఇప్పించండి అని చెప్పేసి అవతల అతను కూడా విడాకులు కావాలని అడుగుతాడు. ఇప్పుడు చూడండి ఆ అమ్మాయి జీవితం క్వశ్చన్ మార్క్ అయిపోయిందా? ఎందుకు ఇలాంటి తప్పులు చేస్తారు? మీకు ఏమన్నా తెలియక చేశారా? ఒక మగాడు ఎప్పుడు కూడా ఆడదానికి ఇష్టం లేకుండా ఏమీ బలవంతంగా చేశారు. సంవత్సరంన్నర నుండి అతను మరి మీ ఇంటికి వస్తుంటే మీకు ఇష్టం లేకుండానే వచ్చాడా? ఆడవాళ్ళకు కూడా కొంచెమైనా బుద్ధి ఉండాలి. ఇలాంటి గొడవలు మనం పెట్టుకోకూడదు, మన జీవితం ఏంటో మనం చూసుకోవాలి, అసలే మనం కష్టాల్లో ఉన్నాము, ఈ కొత్త సమస్యలు ఎందుకని ఆలోచించుకోవాలి. మీ భార్యాభర్తలు గొడవ ఉంటే దాన్ని అలా సెటిల్ చేసుకోండి, చూసుకోండి. అంతేగాని ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉన్న బంధాలని దూరం చేసుకుని, ఇప్పుడు మీ బిడ్డ దూరం అయిపోయాడు, భర్త దూరం అయిపోయాడు, ఏ తల్లిదండ్రులు లేరు, బంధువులందరూ నన్ను వదిలేశారని నువ్వే చెప్తున్నావు. ఎందుకు జీవితాన్ని ఆ రకంగా చేసుకోవాలి? అంటే ఇతను ఒక్కడి గురించి ఇంతమందిని వదిలేసుకున్నావా నువ్వు? అతను వదులుకుంటాడా? వాళ్ళ అమ్మ వాళ్ళని కానీ, వాళ్ళ భార్య పిల్లలు కానీ, వాళ్ళ బంధువులు కానీ, ఆ పార్టీని కానీ ఏమన్నా వదులుకుని మీ దగ్గరకు వస్తాడా? ఒక మొగాడి మాటలు ఎలా నమ్మేస్తారు మీరు? ఆడవాళ్ళకి ఆ మాత్రం జ్ఞానం లేదా? ఇప్పటి వరకు ఎన్నో చూసాం ఇలాంటివి. ఈ నచ్చినంతసేపు ఓ అని పూసేసుకుంటారు, రాసేసుకుంటారు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోతారు, కలిసి తిరిగేస్తారు, అన్నీ అన్నీ అయిపోతాయి. కొన్నాళ్ళ తర్వాత బయటకు వచ్చి ఒకళ్ళ బతుకులను ఒకళ్ళ జీవితాలను రోడ్ల మీద పెట్టుకుంటారనమాట. ఇప్పుడు కోర్టు చెప్పింది చాలామంది ఇలా కలిసి ఉన్నారని అనుకుంటారు, కానీ అవి అనుకున్నంత ఈజీగా ఉండవు. బతుకులు రోడ్ల మీదకి వచ్చేస్తాయి. ఇంట్లో భార్య పిల్లలు పెట్టుకుని భార్య పిల్లలతో చక్కగా కలిసి ఉంటూ కుటుంబంతో కలిసి ఉంటూ మళ్ళీ ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఏంటి పరిస్థితి?
ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, మగవాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని చెప్పినా వీళ్ళు వినరు. అలాగే ఆడవాళ్ళు కూడా ఇంట్లో భర్తలు పెట్టుకుంటారు, సంసారాలు చేసుకుంటారు, ఓ పక్క భర్తతో గొడవలు పడుతూ ఉంటారు, మళ్ళీ వచ్చి వేరే వాళ్ళతోటి ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. సంవత్సరంన్నర నుండి అతను బెదిరిస్తుంటే నీకు ఒక్కసారి కూడా బయటకు వచ్చి చెప్పాలని అని అనిపించలేదా? ఎవరికి తెలియకుండానే మీ ఇంటికి వచ్చాడా? ఇక్కడ తప్పు అనేది ఇద్దరిదే ఉంది. ఇద్దరికి ఇష్టమయ్యే కలిశారు, ఈ అమ్మాయి ఇష్టమయ్యే అతన్ని ఇంటికి రమ్మంది, శుభ్రంగా ఎంజాయ్ చేశారు. వాళ్ళిద్దరి మధ్య ఏవో తగాదాలు వచ్చాయి, డబ్బు విషయంలోనో ఏ పెళ్లి విషయంలోనో ఇంకొకటో ఏవో వచ్చాయి పర్సనల్ విషయాల్లో. ఇతను ఏది పట్టించుకోకుండా చేయకుండా ఇంకా అమ్మాయిని దూరం పెట్టుంటాడు. అందుకే ఈ రోజున బయటకు వచ్చి ఈ రకంగా మాట్లాడుతుంది. అసలు ఎందుకు ఆడవాళ్ళు ఎందుకు పెట్టుకోవాలండి అక్రమ సంబంధాలు, ఏం అవసరం? అలాగే రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు ఒక పార్టీ మీకు అంత మంచి పదవిని ఇచ్చినప్పుడు ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టడం మానేసి ఈ రకంగా ఇలాంటి చిల్లర పనులు చేస్తారా? ఇప్పుడు మీ పార్టీ నాయకులు కూడా మిమ్మల్ని తిడతారు కదా. ఇప్పుడు మీరు చేసే తప్పుల వల్ల ఏంటంటే పార్టీకి నష్టం, మిమ్మల్ని నమ్ముకుని ఓట్లేసినందుకు ప్రజలకు నష్టం అనమాట. అన్ని రకాల పార్టీలోని ఇలాంటి సంతే తయారయ్యారు. చక్కగా ఎంతో కష్టపడితే కానీ మీకు అలాంటి పదవులు రావే. మరి అంత కష్టపడిన వాళ్ళు ఈ రోజున ఒక్క ఆడదాని కోసం మీ జీవితాలను ఎందుకు నాశనం చేసుకుంటారు? ఇంట్లో భార్య లేదా మీకు? ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు వేసుకుంటున్నారనమాట. ఆ అమ్మాయి ఎలా చేసిందని వీళ్ళు చెప్తారు, ఈ ఇతను ఎలా చేశాడని ఆ అమ్మాయి చెప్తుంది. ఏది ఏమైనా నచ్చినంత కాలం ఓ అని పూసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తారు, ఏవేవో చేసేస్తారు. ఏదైనా చెడింది అని అన్నప్పుడు ఇంకా రోడ్డు మీదకి వచ్చి బజార్లోకి వచ్చి పెడతారనమాట. ఈ అమ్మాయికి నిజంగా ఇష్టం లేకపోతే ఒక్కసారి కలిసినప్పుడు, రెండు సార్లు కలిసినప్పుడు నువ్వు ఇంటికి రాకు, నేను నీతో మాట్లాడను, నా కొద్ది గొడవ మా ఆయనకు తెలిసిందంటే ఊరుకోడని ఈ అమ్మాయి అన్నా చెప్పాలి కదా. వచ్చినప్పుడల్లా అతని ఇంటికి ఎలా రప్పించింది? పిల్లల గురించి ఎవరూ ఆలోచించరు, ఎప్పుడు కూడా మీ ఎంజాయ్మెంటే. అయ్యో నా భార్య అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, నా పిల్లలు అడిగితే నేనేం చెప్పాలి, వాళ్ళ ముందర నేను తలదించుకోవాలని ఈ రాజకీయ నాయకులకి సిగ్గులేదు, అలాగే ఆ అమ్మాయికి కూడా సిగ్గులేదు. నా భర్తకు తెలిసిన, నా బంధువులకు తెలిసిన నన్ను ఎవరూ పట్టించుకోరు, నా బిడ్డను నేను జాగ్రత్తగా చూసుకోవాలన్న ఆలోచన ఆ అమ్మాయికి కూడా లేదు. ఒక గవర్నమెంట్ జాబ్లో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉద్యోగాన్ని చేసుకోవాలండి. ఈ అమ్మాయి ఇక్కడ ఇలాంటి తప్పులన్నీ చేసి వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టేసుకుని మళ్ళీ నా భర్త వదిలేశాడు, నాకు విడాకులు ఇమ్మని అంటున్నాడని ఏంటో ఈ పిచ్చి స్టోరీ అంతా ఎలా చెప్తుందో నాకు అర్థం కావట్లే. ఫస్ట్ టైం ఒక మెసేజ్ పెట్టగానే మీతోటి గంటలు గంటలు మాట్లాడేశారా? ఎవరు మాట్లాడతారండి అలాగా? ఎందుకు మాట్లాడతారు? సరే ఒకవేళ అతను మాట్లాడాడు అనుకో, మీరు కట్ చేయండి, మీకు ఊరికే విషెస్ చెప్పడానికి చేశాను సార్ అని చెప్పి ఫోన్ పెట్టేయండి, నేను మాట్లాడినని చెప్పండి. గంటలు గంటలు ఎలా మాట్లాడారు మీరు మాత్రం? అంటే మనం మనం లోకు ఇవ్వబట్టే కదా, మనం అవకాశం ఇచ్చాం కాబట్టే కదా వాళ్ళు అవతల వాళ్ళు వచ్చి మనతో మాట్లాడారు. మనం అవకాశాన్ని ఇస్తేనే వాళ్ళు కూడా అవకాశాన్ని వాడుకుంటారు. మనం నిజాయితీగా నిక్కచ్చిగా స్ట్రిక్ట్గా ఉన్నాం అనుకోండి, ఎవరు మన జోలికి రారు. ఒక్కసారి మీరు ఖండించున్నా, రెండోసారి ఖండించున్నా అతను మీ ఇంటికి వచ్చేవాడు కాదు. భార్య ఉండగా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని అన్నాడు అని అంటే మీరెలా నమ్మారు? ఆడవాళ్ళు కొంచెం తెలుసుకోండి. ఇలాంటివన్నీ చేసేయడం, తర్వాత వచ్చి జీవితాలను రోడ్డు మీద పెట్టేసుకోవడం. ఇప్పుడు ఎవరికి లాభం అయింది, ఎవరికి ఏం కలిసి వచ్చింది దీనివల్ల? మీ పరువులు పోయి బతుకులు రోడ్ల మీద పడ్డం తప్ప ఏమన్నా ఒక్క రూపాయి కలిసి వచ్చిందా? జీవితాలు నాశనం అయిపోయా?
ఎప్పుడు చెప్తానే ఉంటా, అక్రమ సంబంధాలు పెట్టుకోకండి, అవి ఎప్పటికైనా సరే చాలా ప్రమాదం. బాగున్నంతసేపు బాగుంటారు, ఏదో ఒక రోజున బాగోలేనప్పుడు ఇలా రోడ్ల మీదకి వచ్చి మీ బతుకులన్నీ బయట పెడతారు, అప్పుడు మీ పరువులే పోతాయి. ఉన్నది చెడింది, ఉంచుకున్నది చెడింది అని అన్నట్టు జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి ఎన్నోసార్లు ఎన్నో వీడియోలు నేను చేస్తూనే ఉంటాను. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అయ్యుండి, ఒకరికి తీర్పులు చెప్పేవాళ్ళు అయ్యుండి వీళ్ళే ఇలాంటి పనులు చేస్తే ఇంకా ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్తారు చెప్పండి? ఇలాంటి వాళ్ళు ప్రజలకు సేవలు చేస్తారా? పదవి వచ్చేంత వరకు ఒక రకంగా ఉంటారు, పదవుల మీదకి వచ్చేసరికి ఏంటో కళ్ళు నెత్తి మీదకి ఎక్కేస్తాయో, లేదంటే నన్ను పీకేవాడు ఎవడో లేడు, నేను ఏమన్నా చేసినా పర్వాలేదని ఇలా పొగరగా ఆలోచిస్తారో తెలియదు. కానీ మంచి మంచి పదవుల్ని కష్టపడి సంపాదించుకుని లాస్ట్ మినిట్లో ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. పార్టీలకి చెడ్డ పేరుని తీసుకొస్తూ ఉంటారు. పార్టీకి మంచి పేరు తీసుకురండి అని మిమ్మల్ని నమ్మి వాళ్ళు పార్టీలో పెట్టుకున్నందుకు మీరు లాస్ట్కి చివరికి ఇచ్చేది ఇదన్నమాట. మీ మీ నాయకుడికి మీరు ఇచ్చే బహుమతి ఇదన్నమాట. పార్టీ నుండి తీసేస్తారు కదా, మళ్ళీ మీకు అవకాశం దొరుకుతుందా? జీవితాన్ని కోల్పోయినట్టే కదా. మీరు సొసైటీలో ప్రజల ముందు తలదించుకోవాల్సిందే కదా. మీ భార్య మీ పిల్లల ముందు మీ కుటుంబ సభ్యుల ముందు తలదించుకోవాల్సిందే కదా. సిగ్గుతో బాధపడాల్సిందే కదా. ఈ రోజునొచ్చి ఆ అమ్మాయి ఎన్ని గంటలు మాట్లాడింది, ఇదిగో ప్రూఫ్స్ ఉన్నాయి, అదిగో ప్రూఫ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఎవరికి కావాలండి? మీరేదో మాయమాటలు చెప్పబట్టే కదా ఆ అమ్మాయి కూడా నమ్మింది. మీ దగ్గర ఏదో ఆశించే కదా ఆ అమ్మాయి కూడా మీకు దగ్గర అయ్యింది. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సామాన్యులు ఇలాంటి తప్పులు చేశారనుకోండి, ఆ పోతే పోయాళ్ళ ఎవరితో తిరిగితే మనకేంటని వాళ్ళని పెద్దగా ఎవరూ పట్టించుకోరు. ఇప్పుడు అన్యాయం అయిపోయిందల్లా ఈ అమ్మాయి అటు భర్తను కోల్పోయింది, ఇటు బిడ్డను దూరం చేసుకుంది, తల్లిదండ్రులు లేరు, బంధువులు దూరం పెట్టారు. ఎందుకు ఆ జీవితం, ఒంటరి జీవితం ఎన్నాళ్ళని ఉంటారు? ఇలా పబ్లిక్లోకి వచ్చి మీ పరువును తీసుకుని ఏం సాధించినట్టు? కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకండి. ఎవరు మీ జీవితాలు నాశనం చేసుకోకండి. డబ్బు పైన సంపాదించుకోగలం కానీ పరువు పోతే సంపాదించుకోగలమా? ఇంతమంది ఈ రకంగా ట్రోలింగ్ అవుతుందని అని అంటే సిగ్గుచేటే కదండి. తలదించుకుని బతకాల్సిన పరిస్థితి కదా. ఎవరు అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.